Hello friends, welcome to our YouTube channel. Egg బిర్యానీని ఎప్పుడూ ట్రై చేయకపోతే ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. హోటల్ బిర్యానీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం బాస్మతి రైస్ని నానబెట్టుకుందాము. అలాగే ఒక స్టీల్ బౌల్ తీసుకొని రెండు గ్లాసుల బాస్మతి రైస్ను తీసుకుంటున్నాను. ఈ బాస్మతి రైసు సుమారుగా ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఈ బిర్యానీని మనం రెండు మూడు సార్లు వాటర్ పోసుకొని ఇలా వాష్ చేసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఒక అరగంట పాటు మనం ఈ రైస్ని నానబెట్టుకుందాము. ఇక్కడ నేను అర డజన్ ఉడకబెట్టిన గుడ్లను తీసుకుంటున్నాను. మనం ఈ గుడ్లని ఇలా ఘాట్లు పెట్టుకుందాము. వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారము, చిటికెడు పసుపును వేసుకొని ఈ గుడ్లకి మసాలా మొత్తం పట్టించుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని ఉడకపెట్టుకుందాము. ఇక్కడ లీటర్న్నర వాటర్ తీసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలాలు కూడా ఈ వాటర్లో వేసేసుకొని గుప్పడంతా రాళ్ళ ఉప్పుని వేసుకోవాలి. మనకి సాల్ట్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే రైస్ ఉడుకుతుంది కాబట్టి. అలాగే ఒక నిమ్మ చిక్కని కూడా ఇలా పిండేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిమిన కొత్తిమీర, పుదీనాని కూడా ఈ వాటర్లో వేసేసుకొని మూత పెట్టుకొని ఈ వాటర్ని మనం బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు నానబెట్టిన బిర్యానీ రైస్ని కూడా ఈ వాటర్లోకి వేసేసుకొని ఈ రైస్ని మనం ఉడకపెట్టుకుందాము. మనకి రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, ఎందుకంటే మనం దమ్ చేసుకుంటాం కాబట్టి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకాలి. రైస్ ఉడికినట్టే. రైస్ మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ రైస్ని వడకట్టేసుకుందాము. రైస్ని వడకట్టేసుకొని ఇలా జాలిగిన్నెలో వేసుకొని మనం ఒక థర్టీ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకున్న గుడ్లని ఈ ఆయిల్లో వేసుకొని ఒకసారి మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము.
అదే ఆయిల్లో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఇలా బిర్యానీ మసాలాలు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుందాము. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ ఉల్లిపాయలను మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద టమాటో ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే ఒక పచ్చిమిర్చి ముక్కను కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని మరొకసారి బాగా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం మగ్గించుకుందాము. ఇలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పెరుగుని ఇలా చిలుక్కొని వేసుకోవాలి. ఈ పెరుగుని మనం ఎక్కడా కనిపించకుండా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారము, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపుని కూడా వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకొని మరొకసారి మనం కలుపుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఉడకబెట్టిన గుడ్లని కూడా వేసేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని మసాలా మొత్తము గుడ్లకి పట్టేలాగా బాగా కలుపుకుందాము. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్ మిల్క్ని కూడా వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఈ గుడ్లకి మసాలా మొత్తం పట్టేలాగా కలుపుకున్న తర్వాత కొంచెం పుదీనాని, కొత్తిమీరని కూడా ఇలా వేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు ఈ గుడ్లని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని మసాలా మాత్రమే మనం ఉంచుకుందాము.
ఇప్పుడు ఉడికించిన రైస్ని ఒక లేయర్ లాగా వేసుకుందాము. ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న ఈ కోడిగుడ్లను కూడా వేసేసుకొని మరొక లేయర్ రైస్ని వేసేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసేసుకొని పుదీనా కొత్తిమీరని కూడా వేసేసుకోవాలి. అలాగే కొన్ని ఫ్రై చేసిన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకొని ఒక నిమ్మకాయని కూడా ఇలా పిండేసుకుందాము. అలాగే నేను ఇక్కడ ఫుడ్ కలర్ లాంటివి ఎలాంటివి యూజ్ చేయడం లేదు. కొన్ని హాట్ వాటర్లో కొంచెం పసుపుని వేసుకొని ఇలా వేసేసుకున్నాను. అలాగే చిటికెడు గరం మసాలాని కూడా ఇలా వేసేసుకొని రెండు కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు కూడా ఇలా పెట్టుకొని టిష్యూ పేపర్తో పెట్టుకొని మనం ఇలా కవర్ చేసేసుకొని బిర్యానీని దమ్ చేసేసుకోవడమే. మనం ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి రైస్లో ఏమన్నా గ్రేవీ లాంటిది ఏమైనా ఉందో ఒకసారి చెక్ చేసుకోవడానికి ఇలా ఒక గరిట పెట్టుకొని చూసుకుందాము. ఎక్కడా నాకు మాడలేదు, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు టిష్యూ పేపర్ తీసేసుకొని బిర్యానీని ఒకసారి కలుపుకుందాము. చూడండి, బిర్యానీ నాకు ఎక్కడా మాడలేదు, చాలా బాగా వచ్చింది. రైస్ కూడా చాలా బాగుంది. మనకి బిర్యానీలోకి ఎలాంటి సూపు అవసరం లేదు, ఇలాగే తినేయచ్చు. ఈ బిర్యానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంది. నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.